నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయంలో దేవుడు ఐగుప్తుపై ఒక భయంకరమైన తీర్పును పంపాడు. మోషే తన కర్రను పైకెత్తగానే ఆకాశం బద్దలైనట్టుగా మారింది. వడగండ్లు మరియు అగ్ని వర్షంలా కురిసి అడ్డు వచ్చిన ప్రతిదాన్ని నాశనం చేశాయి. పంటలు బూడిదయ్యాయి, పశువులు కాలిపోయాయి, ఐగుప్తు దేశం గడగడలాడిపోయింది. ఇది కేవలం ఒక ప్రకృతి వైపరీత్యం కాదు, ఇది దేవుని హెచ్చరిక. ఫరోకు దేవుడిచ్చిన ఆజ్ఞ ఒక్కటే: నా ప్రజలను వెళ్ళనివ్వు. కానీ ఆ మహా వినాశనంలో కూడా దేవుడు తన కృపను చూపించాడు. ఇశ్రాయేలీయులు ఉన్న గోషేను ప్రాంతాన్ని మాత్రం ఆయన సురక్షితంగా కాపాడాడు. ఐగుప్తు నాశనమైంది, కానీ దేవుని బిడ్డలకు ఏ హాని కలగలేదు. ఎందుకంటే పాపం ఉన్న చోట దేవుని శిక్ష ఉంటుంది, కానీ నీతిమంతులపై ఆయన కృప ఉంటుంది. దేవుడు ఈరోజు మనల్ని అలాగే కాపాడుతాడని మీరు విశ్వసిస్తే ఆమెన్ అని కామెంట్ చేయండి. ప్రభువా, నీ కృపతో నన్ను కప్పుము అని ప్రార్థించండి. ఆమెన్.